నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. బండి ఆత్మకూర్ నారాయణపురం రైతుల వద్ద వరి ధాన్యం కోట్ల రూపాయలు ఇవ్వకుండా పారిపోయిన వరిసారు మాకు న్యాయం చేయండి అంటూ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన వరి రైతులు. భక్తిభావాన్ని పెంపొందించడంలో దేవస్థానాలు కీలక పాత్ర పోషిస్తాయని MR digital cable TV chairman Malikireddy Rajagopal Reddy. ఆత్మకూరులో విద్యుత్ తీగలు తగిలి అటవీ ఉద్యోగి మృతికి కారణమైన ఇద్దరిని అరెస్టు, రిమాండ్కు తరలింపు డీఎస్పీ రామాంజినాయక్. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నంద్యాలలో వైసీపీ నాయకులు కోటి సంతకాల సేకరణ ఉద్యమం ప్రారంభం. నంద్యాల ఆర్టీసీ బస్టాండులో ధరల దోపిడీకి అడ్డు అదుపు లేకుండా లేదు. ఎంఆర్పీ కంటే అధిక ధరలకు విక్రయాలు పట్టించుకొని ఆర్టీసీ అధికారులు. ఆంధ్రప్రదేశ్ రజక సమాజ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా రజక ఆకాంక్ష సభలు. ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి సావిత్రి వెల్లడి. నంద్యాలలో 10వ తరగతి ఉర్దూ విద్యార్థులకు స్టడీ మెటీరియల్ విడుదల. మైనార్టీల విద్యాభివృద్ధికి ప్రత్యేక చర్యలు మంత్రి ఫరూక్. ఆలగడ్డలో cine hero rebel star Prabhas జన్మదిన వేడుకలు ఘనంగా. అభిమానులు రక్తదాన శిబిరాలు ఏర్పాటు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.